గజ్వేల్లో Telangana Cricket Association for the Disabled ఆధ్వర్యంలో జిల్లా లీగ్ టోర్నమెంట్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు నరేందర్ గౌడ్, జనరల్ సెక్రటరీ చంద్రకాంత్ గిరి, రాష్ట్ర నాయకులు ప్రశాంత్, గౌరీశంకర్, దయానంద్ రెడ్డి, హరిచంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. వికలాంగుల ప్రతిభను వెలుగులోకి తీసుకువచ్చే వేదికగా ఈ టోర్నమెంట్ నిలుస్తుందని నిర్వాహకులు పేర్కొన్నారు.
సో నా క్రికెట్ అసోసియేషన్ ఇన్నింగ్స్ ఎండ్ అయిపోయింది. ఇక్కడ నుంచి నా మా టీం ఇప్పుడు కనీసం టూ ఇయర్స్ లోపల, త్రీ ఇయర్స్ లోపల ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని ప్రిపేర్ చేయాలి, రెడీ చేయాలి. దానికోసం మొత్తం జిల్లాలు తిరుగుకుంటాం. మొత్తం జిల్లాల్లో అన్ని మొత్తం దగ్గర అన్ని స్టే మ్యాచెస్ ఆడిపిస్తూ డిజేబుల్డ్ కోసం వాళ్ళ పర్ఫార్మెన్స్ అనుకో వాళ్ళను ముందర తేవడం. దానికి అందరూ ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ప్రశాంత్ రెడ్డి గారు, హరి, దయానంద్ గారు ఇలా చాలామంది మాకు సపోర్ట్ చేస్తున్నారు. సో ఇదే సపోర్ట్తో ముందరికి వెళ్తే ఫ్యూచర్లో తప్పకుండా తెలంగాణ స్టేట్ నుంచి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అవుతారు. అండ్ మా మోటివ్ ఏంటంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ మ్యాచెస్ ఇవ్వాలి అందరికీ. ఎన్ని మ్యాచ్లు ఆడితే అంత షార్ప్ అవుతారు పిల్లలు.
ఎన్నికైన మా అధ్యక్షుడు నరేందర్ గౌడ్ సార్ అసోసియేషన్ స్టార్ట్ చేసిన తర్వాత, ఎన్నికైన తర్వాత ఇది ఫస్ట్ అవును ఫస్ట్ మ్యాచ్. సార్ వచ్చిన తర్వాత సార్ మాకు ఇచ్చిన సూచనలు చాలా ఇంపార్టెంట్ అండి. సార్ ఏమన్నారంటే, మనము లీగ్స్ అనే కొత్త ఫార్మాట్ని డిజేబుల్డ్ క్రికెట్లోకి మనం ఇంట్రడ్యూస్ చేద్దాము. ప్రతి డిస్ట్రిక్ట్ని పర్సనల్గా వెళ్ళి టాలెంటెడ్ ప్లేయర్స్ని సర్చ్ చేసి ఒక స్ట్రాంగెస్ట్ టీమ్ని, తెలంగాణ టీమ్ని తయారు చేసి ఇండియా లెవెల్లో మనకి మంచి రికగ్నిషన్ వచ్చేలా చేద్దాము. తర్వాత ఈ వన్ టూ ఇయర్స్లో, ఈ వన్ ఇయర్లో అట్లీస్ట్ ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ని మనం తయారు చేయాలి. దానికి సరిపడా మ్యాచెస్, దానికి సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంకేదైనా అవసరం ఏదైనా ఉన్నా మనం పర్యవేక్షించి అన్నీ చూసి ప్లేయర్స్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ అన్నీ మన మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి ఇద్దాం.